Audio Jungle.
Hi friends, welcome to Khammam local truck vlogs. ఇవాళ అయితే మన truck vlogs Mahesh అన్న రెండు బండ్లు అయితే మన ఖమ్మం నుంచి వెళ్తున్నాయి, రాజమండ్రిలో లోడ్ అయినాయి. సో అప్పారావు అన్న అయితే ఫోన్ చేయడం జరిగింది. అప్పారావు అన్నని మనం మొన్న కూడా కలుసుకున్నాం. అయితే ఇవాళ రెండు బండ్లు అయితే వస్తున్నాయి. అన్నోళ్ళకైతే జ్యూస్ తీసుకున్నాను, చూద్దాం అన్నోళ్ళు ఆపుతారు మన కోసం. అన్నోళ్ళు అయితే ఖమ్మం దగ్గరలో ఉన్నారు, చూద్దాం అన్నోళ్ళు వచ్చాక.
మహేష్ అన్న బండి అయితే వస్తుంది. మేము ఇప్పుడు అన్న బండిని అయితే ఆపుదాం. బండిని ఆపి డ్రైవర్ అన్నలకి చెరుకు రసం అయితే తీసుకున్నాం. మహేష్ అన్నల బండ్లు అయితే వచ్చాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ రెండు బండ్లు అయితే మన ఖమ్మంకి అయితే వచ్చాయి.
ఏదో బుజ్జి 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 అంటే మామూలు ఉండదు.
ఫ్రెండ్స్ ఇది బుజ్జి బండి, ముందు భీముడు ఆగింది. రెండు బండ్లు అయితే మన ఖమ్మం నుంచి అయితే వచ్చాయి. భీముడు బండి ఫ్రెండ్స్ ఇది. అప్పారావు అన్న.
రెండు బండ్లు అయితే రాజమండ్రి నుంచి లోడ్ అయ్యి వచ్చాయి ఫ్రెండ్స్. మన ఖమ్మం బైపాస్లో బస్ స్టాండ్ దాటినాక మేమైతే ఆపాం బండ్లని, రెండు బండ్లని. బుజ్జి బండి అను భీముడి బండి అయితే ఆపాం ఫ్రెండ్స్. చూడండి బండ్లు అయితే సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. లుక్ బుజ్జి బండి ఫ్రెండ్స్, ఇది కొత్త బండి. భీముడు అయితే ముందు వెళ్ళిపోయింది. బుజ్జి బండి ఇది, చూడండి సూపర్ ఉంది లుక్. వెళ్ళిపోతున్నారు వాళ్ళు ఇంకా. Thank you friends for watching. Subscribe చేసుకోండి ఫర్ మోర్. వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
Audio Jungle.